అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ మార్చ్ థర్టీ సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. లాస్ట్ trading సెషన్ రోజున అంటే నిన్న ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. నికాయ్, కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ last Hong Kong markets twenty eighth last working day, Shanghai అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అవ్వడం అయితే మనం చూసాం. యుఎస్ మార్కెట్స్లో last trading session like twenty eighth trading session రోజున ఆ, మనకు ట్రెండ్ నాస్డాక్ ఒకటి నెగిటివ్గా ఉంటే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్, డౌజోన్స్ రెండు ఆ, కూడా కొద్దిగా పాజిటివ్గా క్లోజ్ అవ్వడం చూసాం. ఆయిల్ కూడా మనకి ఎయిటీ సెవెన్ డాలర్స్ దగ్గర, Brent gold two thousand two fifty four dollars దగ్గర చాలా స్ట్రాంగ్గా గోల్డ్ పెరగడం మనం చూస్తున్నాం. బిట్ కాయిన్లో సెవెంటీ థౌజండ్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఈ ఏదైతే bit coin founder, F T X founder Bankman Fried ఆయన ఇరవై ఐదు సంవత్సరాల కారాగార శిక్ష ఆ, విధించారు, ఇరవై ఐదు సంవత్సరాల పాటు. అలాగే పదకొండు billion dollar to pay eleven billion in forfeiture. So eleven billion dollars కూడా ఆ, స్వాధీనం చేసుకోవడం, అలాగే లెవెన్ బిలియన్ డాలర్స్ పే చేయాల్సిన పరిస్థితి. సో అంతటి పరి అంతటి ఇది ఆ, అక్కడి చట్టాలు ఆ, అంత వేగంగా స్పందించడం మనం చూడవచ్చు. సో ఇక్కడ మన గురించి ఇంకా దాని గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్ అయ్యేట్టుంది. సో ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. And Powell reiterates Fed doesn't need to be in a hurry to cut interest rates. So పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట, రేపు పొద్దున మళ్ళీ తెల్ల తెల్లారు లేచిన తర్వాత మరొక మాట. వడ్డీ రేట్లు తగ్గిస్తారా లేదా అన్న దాని మీద ఇంత ప్రపంచంలో ఇన్నిసార్లు ఆ, దాని మీద ఒక డోల్డ్రమ్స్లో ఉండడం, ఇన్నిసార్లు దాని మీద వ్యాఖ్యలు చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఇప్పుడే ఈ లాస్ట్ సిక్స్ మంత్స్, ఈ లాస్ట్ వన్ ఇయర్లోనే చూడొచ్చు అనుకుంటా. ఆ, ఇన్- వడ్డీ రేట్లు పెరుగుతాయి, తగ్గిస్తామని చెప్పి ఒకసారి, ఇన్ఫ్లేషన్ కట్టడి అవుతుందని ఒకసారి, లేదని ఒకసారి, ఆ, దాని మీద ఎక్స్ప్లెనేషన్స్, బంపీ ప్యాచ్ అని ఇన్ ఇన్ని వ్యాఖ్యలు, ఇన్ని వ్యాఖ్యానాలు. ఆ, సో ఓవరాల్గా వాళ్ళు తగ్గించినప్పుడు దాని గురించి తగ్గించారు అనుకోవడం ఒకటే ఆ, చేసే పని. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో India startup sector world's number three, we aim for one thousand unicorns. So వెయ్యి యూనికార్న్స్ తయారు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. Ahead of elections Piyush Goyal on centre's focus trade, new age companies and more. అదొకటి. Bad bank does two years worth of business in one week, buys over twenty four thousand crores of debt just before F Y twenty four ends. So bad bank ఏదైతే ఏర్పాటు చేశారో ఆ, అది ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. సో కష్టపడి ఆ, పనిచేయడంతో పాటు రెండేళ్ళు చేయాల్సిన బిజినెస్ని ఒక్క వారంలోనే చేయడము, డెట్ని తీసుకోవడము, ఆ, వాటిని మళ్ళీ రికవర్ చేసే ప్రయత్నాలు ఉండడం, ఏదైతే ప్రభుత్వం లక్ష్యంతో ఏర్పాటు చేసిందో దీన్ని ఫుల్ లెంత్గానే పనిచేసేట్టు కనిపిస్తుంది. Coming soon, a shield for your pledged gold. Banks plan rules to help nominee settle gold loan and reclaim jewellery in case of borrower's death. So ఏదైతే తనఖాలో ఉన్న బంగారం ఉంటుందో దాన్ని ఆ, తమ హక్కుదారులు నెక్స్ట్ జనరేషన్ are హైరర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తీసుకునే విధంగా కూడా, అంటే ప్లెడ్జ్డ్ గోల్డ్ తనఖాలో ఉన్నదాన్ని విడిపించుకొని డబ్బులు కట్టేసి ఆ లోన్ క్లియర్ చేసుకుని ఆ బంగారాన్ని విడిపించుకునే పద్ధతిని కూడా బ్యాంక్స్ కొన్ని రూల్స్ చేంజ్ చేయబోతున్నాయి. India to reimpose restrictions on procurement of solar modules from April first. So చైనాలో విపరీతమైన ఎలక్ట్రిక్ వెహికల్స్ అలాగే సోలార్ ఇవి మాడ్యూల్స్ అయితే ఉన్నాయి. వాటిని ఏదో ఒక రూపంలో వాళ్ళు దింపే ప్రయత్నం చేస్తారు. అయితే అందువల్ల ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయం తీసుకుని ఇంపోర్ట్స్ని మరింతగా రెడ్యూస్ చేసి లోకల్ కెపాసిటీని మరింతగా వృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అయితే ప్రభుత్వం కొత్త ఊర్జా పథకాన్ని తీసుకొచ్చి ప్రధానమంత్రి దాదాపు ప్రతి ఇంటికి ఒక సోలార్ రూఫ్ పెట్టాలి అని ఏదైతే నిర్ణయించుకున్నారో ఆ లక్ష్యంలో భాగంగా చైనా నుంచి ఆ ఇతర ప్రాంతాల నుంచి మనకు థ్రెట్ ఏదైనా ఉందంటే చైనా నుంచి సోలార్ విషయంలో, సో ఆ ప్రొక్యూర్మెంట్ విషయంలో వాటిలో కొన్ని కఠినమైన నిబంధనలు తీసుకురాబోతుంది. దేశీయంగా లోకల్ కంపెనీస్కి ఇది మరింత బెనిఫిట్ కాబోతోంది. ZEE slashes staff count tech tech centre by half. బెంగళూరులో తన స్టాఫ్ని దాదాపు యాభై శాతం మేర తగ్గించారు. ఖర్చులు నియంత్రణలో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది ZEE. అలాగే Force Motors ట్రాక్టర్ బిజినెస్ని పూర్తిగా మూసివేయబోతోంది. తన రెవెన్యూలో మూడు పాయింట్ ఆరు శాతం మేర ఇది డబ్బులు వస్తున్నాయి దీనికి. సేల్ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి సేల్ ఆఫ్ అగ్రికల్చర్ ట్రాక్టర్స్ నుంచి రెండు వేల ఇరవై మూడులో మూడు పాయింట్ ఆరు ఆరు శాతం మేర రెవెన్యూలో దీని వాటా ఉంది. అయితే కోర్ బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి Force Motors ట్రాక్టర్ బిజినెస్ని పూర్తిగా తప్పించి దాని నుంచి వైదొలగబోతోంది. A M Cs outline riders to exit small mid cap. ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్ అయిన విషయం, policy to protect investors in times of market crisis. So market crisis ఏదన్నా వచ్చి అటు ఇటుగా మార్కెట్ కనుక పడితే మన వాళ్ళు మళ్ళీ ఫుల్ లెంత్ రిడమ్షన్స్ ఉంటాయి. అంటే స్మాల్ క్యాప్స్లో కానీ మిడ్ క్యాప్స్లో కానీ డబ్బులు ఎగబడి వాటిని తీసుకునే పరిస్థితి ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో మార్కెట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి, అలాగే ఫండ్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఏఎంసీని ప్రొటెక్ట్ చేయడానికి ఏఎంసీస్ కొన్ని రైడర్స్ని ఏర్పాటు చేయబోతున్నాయి, కొన్ని రైడర్స్ని పెట్టబోతున్నాయి అనేది ఒక అంశం. అందులో భాగంగా ఈ మధ్య స్ట్రెస్ టెస్ట్ తీసుకోవడం కూడా చూసాం. ఆ స్ట్రెస్ టెస్ట్లో కొన్ని కొన్ని కంపెనీస్ అంటే లిక్విడేట్ లిక్విడిటీ are illiquid కంపెనీస్ని వాళ్ళు తీసుకోవడానికి కూడా టైం పడుతుంది. ఈలోపు డబ్బులు రిడమ్షన్ ప్రెషర్ కనుక ఎక్కువ అవుతే సో తెగబడి అమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఎగ్జిట్ రూట్ని కట్టడి చేయడానికి వీలైతే ఎగ్జిట్ డబ్బులు పెంచడం, అంటే ఎగ్జిట్ ఏదైతే ఇప్పుడు ఇది ఉంటుందో అమౌంట్ని ఎగ్జిట్ లోడ్ ఎగ్జిట్ లోడ్ పెంచడం, వాళ్ళ ఎంప్లాయీస్ కూడా వాటిని అమ్ముకోకుండా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఒక ఒక స్ట్రాంగ్ దీన్ని తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. Like restrictions on redemptions, cap employees withdrawals and increase the exit load while ensuring a proportionate liquidity of the portfolio during the market crisis to safeguard investors. So When it rains it pours అనేది మనం మాట వింటాం. అంటే వర్షం ఒకసారి పడుతున్నప్పుడు కుండపోతగా ఒకేసారి పడుతుంది. సో మార్కెట్స్ ఏదైనా క్రైసిస్లో ఉన్నప్పుడు అదే స్థాయిలో, ఇప్పుడు అగ్ని ప్రమాదం ఏదైనా జరిగిందంటే ఒకేసారి అందరూ బయటకు ప- పరిగెత్తాలని చూస్తారు. అలాగే మార్కెట్స్ ఏదన్నా కెటపులేట్ అయినప్పుడు, అంటే బోట్ తిరగబడినప్పుడు అదే స్థాయిలో ఆ, ఏదో విధంగా బయటపడాలని చూస్తారు, ఎక్కడికాడికి వచ్చిన కాడికి అమ్ముకొని బయటపడాలి అని. సో అదే కనుక జరిగితే మార్కెట్స్ మీద తీవ్రమైన ఇంపాక్ట్ ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్ మీద. అందువల్ల అలా కాకుండా ఏఎంసీస్ ఒక రైడర్స్ని కూడా ఏర్పాటు చేయాలి అన్న ఒక ఆ- ఆలోచనలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా కొద్దిగా మనకి అర్లీ సంకేతాలుగా కూడా అనుకోవచ్చు. అందువల్ల ఎప్పుడన్నా మెల్లమెల్లగా కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం, అది మ్యూచువల్ ఫండ్స్ అయినా సరే స్టాక్స్ అయినా సరే, ఎప్పటికప్పుడు మనం చెప్తున్న మాట అదే, కొద్ది కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకొని వీలుంటే లిక్విడ్ ఫండ్స్లో పెట్టుకోండి, లేదంటే ఆ, మీ వీటిని మ- మళ్ళించుకొని ఇతర ఫండ్స్లోకి ఇన్వెస్ట్ చేసుకోండి మీరు. సో అప్పుడు మళ్ళీ ఏదైనా మార్కెట్ కరెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ మీరు సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ పద్ధతిలో అట్లీస్ట్ దాన్ని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది మళ్ళీ. సో అలా కాకుండా ఏదో ఆ, ఎందుకంటే ఇలాంటి ఇలాంటి మళ్ళీ ఆపర్చునిటీస్ స్మాల్ మిడ్ క్యాప్స్లో మళ్ళీ వచ్చే అవకాశం కూడా లేదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడటం మంచిది మనం. Gold silver may continue to sparkle next financial year. So వచ్చే ఏడాది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు మంచి లాభాలను ఇచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఒక సంకేతం. గోల్డ్ ప్రైస్ ఇప్పటికే పదమూడు శాతం మేర, సిల్వర్ దాదాపు ఒక నాలుగు శాతం మేర రేట్లు పెరిగి వచ్చే సంవత్సరం కూడా మేబీ గోల్డ్ అదే ఈ కంటిన్యూ సంవత్సరం కూడా గోల్డ్ అదే స్థాయిలో ఆ, పెరిగే అవకాశాలు ఉన్నాయన్నది అప్డేట్. ఎందుకంటే డాలర్ కానీ ఇంటర్నేషనల్ ఉన్న పరిస్థితులు కానీ జియో పొలిటికల్ టెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా గోల్డ్ వైపు ఆ, మనల్ని పెట్టుబడులు ప్రో- ప్రోత్సహించే అవకాశమే కనిపిస్తుంది. మనం కూడా చాలా సందర్భాల్లో చెప్తూనే ఉన్నాం, దాదాపు పంతొమ్మిది వందల డాలర్లు రెండు వేల డాలర్ల అది ఇంకా చెప్పాలంటే ఇంకా అంతకుముందు పదహారు వందల డాలర్ల నుంచి కూడా గోల్డ్లో investment చేయండి అని మనం పదే పదే చెప్తూనే ఉన్న మాట చాలామంది గుర్తే ఉండవచ్చు. Small caps outperform large peers by biggest margin since pandemic. ఇక్కడ Nifty small cap index almost twenty nine thirty percent మేర ఇయర్లో ఎఫ్వై ట్వంటీ ఫోర్లో small cap index hundred sixty percent, mid cap దాదాపు సెవెంటీ పర్సెంట్ మీద రిటర్న్ ఇచ్చింది. బట్ ఇండస్ట్రీస్ పరంగా చూస్తేనేమో రియాలిటీలో అంతకుముందు ఇరవై మూడులో పదహారు శాతం నెగిటివ్ రిటర్న్స్ ఇస్తే ఇప్పుడు నూట ముప్పై రెండు శాతం మేర పాజిటివ్ లాభాలు. పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్ కానీ ఆటో, ఎనర్జీ, ఇన్ఫ్రా, ఫార్మా ఇవన్నీ కూడా మంచి లాభాలు ఇచ్చాయి. At the same time media, private bank, bank index, financial, F M C G index and I T ఇవన్నీ కూడా కొద్దిగా ఆ, అంత గొ అంత గొప్ప రిటర్న్స్ని ఇవ్వలేని పరిస్థితి, అండర్ పర్ఫామ్ చేయడం మనం చూస్తున్నాం. బట్ ఓవరాల్గా కూడా గ్లోబ్ పరంగా చూస్తేనేమో జపాన్, ఆ, రష్యా పక్కన పెడితే బెస్ట్ పర్ఫార్మింగ్ గ్లోబల్ మార్కెట్స్గా మనం ఇక్కడ చూడవచ్చు ఇండియాని. ట్వంటీ ఎయిట్ థర్టీ పర్సెంట్ దాదాపుగా రిటర్న్స్ మనం ఇస్తున్నాం ఈ టైంలో కూడా. Best performing stock F Y twenty ఫోర్లో బీఎస్ఈ ఏకంగా ఐదు వందల శాతం, ఐఆర్ఎఫ్సి నాలుగు వందల ముప్పై ఐదు శాతం, సుజ్లాన్, హడ్కో, ఎంఆర్పీలు ఇవన్నీ కూడా మంచి రిటర్న్స్ ఇచ్చాయి. At the same time Rajesh Exports, Delta Corp, Paytm, U P L Campus లాంటివన్నీ కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం అయితే మనం అబ్జర్వ్ చేయవచ్చు. I P O investors rake in moolah.
లైక్ ఐపీఓ టు డేట్ ఇప్పటివరకు ఇరడా మూడు వందల ఇరవై ఐదు శాతం, సిగ్నేచర్ గ్లోబల్, నెట్వెబ్, మోతీసన్స్, సైన్ డిఎల్ఎం ఇవన్నీ కూడా నూట డెబ్బై కనిష్టంగా, గరిష్టంగా మూడు వందల ఇరవై ఐదు శాతం మేర లాభాలు ఇవ్వగా, ఈ మధ్య లిస్ట్ అయిన వాటిల్లో క్రెడో బ్రాండ్స్ ఒకటి, ఈప్యాక్ డ్యూరబుల్, ముత్తూట్ మైక్రోఫినాన్స్, సూరజ్ estates, capital small finance bank ఇవన్నీ కూడా ఇరవై ఐదు నుంచి నలభై శాతం మేర నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం మనం ఇక్కడ చూడవచ్చు. బిఎల్ఎస్ ఈ సర్వీసెస్ కానీ, టాటా టెక్ కానీ, ఐడియా ఫోర్జ్, ఉత్కర్ష్, మోతీసన్స్ ఇవన్నీ కూడా మంచి లాభాలు ఇవ్వగా, రీసెంట్గా లిస్ట్ అయిన వాటిలో ఆర్కే స్వామి కానీ, గోపాల్ స్నాక్స్ కానీ ఇవన్నీ కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం మనం చూడవచ్చు. సో మొత్తానికి ట్వంటీ ఫోర్ మంచి రిటర్న్స్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని రీసెంట్ లిస్టెడ్ ఐపీఓస్ విపరీతంగా అయితే పడుతున్నాయి. Muted demand weighs on L T I Mindtree outlook. ఓవరాల్గా falling attrition, lower employee count among positives and margin front. ఇక్కడ అట్రిషన్ తగ్గుతుంది, ఎంప్లాయీ కౌంట్ తగ్గుతుంది, కొద్దిగా మార్జిన్ ఫ్రంట్స్లో కంపెనీకి బెనిఫిట్ అయ్యేదే కానీ బట్ ఇప్పటికిప్పుడు కాకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ కరెక్షన్ ఇక్కడి నుంచి వచ్చి వస్తే అప్పుడు మనం ఎల్ఎన్టీ మైండ్ట్రీని కొద్దిగా కన్సిడర్ చేయవచ్చు అనేది ఒక అంశం. బట్ స్టిల్ ఇప్పటికి కూడా పీక్ నుంచి పడినప్పటికీ స్టిల్ ఇంకా కరెక్షన్ కోసం వెయిట్ చేయడం మంచిది అనేది ఒక అంశం. N S E revises F and O lot sizes for fifty four stocks. యాభై నాలుగు స్టాక్స్కి లాట్ సైజులు రివైజ్ చేశారు. ఒకసారి ట్రేడర్స్ దీని గురించి చూసుకోండి వాళ్ళ వాళ్ళ ట్రేడ్స్కి సంబంధించి. India's electric P V share may rise to seven percent by twenty forty. రెండు వేల నలభై నాటికి కూడా P V share passenger vehicles electric passenger vehicle shares ఒక ఏడు శాతం మేర మాత్రం ఉండవచ్చు. పెనట్రేషన్ గ్లోబల్ యావరేజ్తో పోలిస్తే మనది ఇంకా కొద్దిగా తక్కువే ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఏదైనా సరే వస్తే అతిగా విపరీతంగా ఎగబడ్డం, లేదంటే పూర్తిగా దాన్ని మర్చిపోవడం మన మెంటాలిటీస్ అవన్నీ కూడా. బట్ స్టిల్ ప్యాసింజర్ వెహికల్స్ విషయంలో ప్రైజింగ్ విపరీతమైన ప్రైజింగ్ ఉంది. ఆ ప్రైజింగ్ మళ్ళీ తగ్గి అఫోర్డబుల్ రేంజ్లోకి వచ్చేంత వరకు మన ప్యాసింజర్ వెహికల్స్ మీద మన ఫోకస్ అంతగా ఉండకపోవచ్చు అన్నది కూడా ఒక అంశం. సో విపరీతంగా ప్యాసింజర్ వెహికల్స్ మీద బెట్ చేసే ముందు కూడా కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. సో ఇవి major updates. Thank you so much. Have a great weekend.